యేసు ప్రభు మనల్ని పరలోకం తీసుకెళ్ళి పరలోకంలో తండ్రి ఎదుట నిలబెట్టి, దూతల ఎదుట నిలబెట్టి, ఈ భూమి మీద మనం చేసిన పనులను బట్టి, చేసిన త్యాగాలను బట్టి, దేవుని కొరకు జీవించిన విధానాన్ని బట్టి దానికి యేసు ప్రభు గిఫ్ట్స్ ఇవ్వబోతున్నాడు, ఫలితం ఇవ్వబోతున్నాడు. వాటిల్లో హయ్యెస్ట్ లెవెల్ ఆఫ్ ఫలితం ఏంటి అని అంటే, ఆయన రెండోసారి భూమి మీదకి వచ్చినప్పుడు, ఆయన రెండవ రాకడప్పుడు, ఆయన సింహాసనం వేసుకుని కూర్చుని ఉన్నప్పుడు ఎవరినో పిలుస్తున్నాడండి. రారా నాయనా, రా నా కుమారి, రా నా కుమారుడా, నాతో పాటు నా సింహాసనం మీద నువ్వు కూడా కూర్చో అని యేసు ప్రభు ఇన్వైట్ చేయబోతున్నాడు. ఇది అన్నిటికంటే హయ్యెస్ట్ గిఫ్ట్ అసలు ఇది. అది పొందుకోవాలి అని అంటే అది ఎవరు పొందుకుంటారో, అది ఎలా పొందుకుంటారో అది మీకు తెలియాలి. అది ఎవరు తెలియజేస్తారో తెలుసా అండి? ఆ వచనంలోనే ఉంది, సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. నువ్వు ఆ ప్లేస్కి వెళ్ళాలి అని అంటే ఈరోజు పరిశుద్ధాత్మతో సహవాసం చేయటం నేర్చుకోవాలి. Listen to what the Holy Spirit is saying. పరిశుద్ధాత్మ దేవుడు నీతో ఏం మాట్లాడుతున్నాడో నువ్వు వినటం నేర్చుకోవాలి. నువ్వు ఏ భక్తి చేస్తే, నువ్వు ఏ త్యాగం చేస్తే, నీ లైఫ్ స్టైల్ ఎలాంటి లైఫ్ స్టైల్ కలిగి ఉంటే నువ్వు ఆ పొజిషన్కి వెళ్ళగలుగుతావో అది నీకు తెలియాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత సడన్గా వచ్చేది కాదు ఇది. రేపు పరలోకం వెళ్ళిన తర్వాత అక్కడ మనం జీవించే జీవితాన్ని బట్టి దేవుడు దీన్ని డిసైడ్ చేయడు. మనం ఈ భూమి మీద ఉన్నప్పుడే, మనం చనిపోక ముందే, సంఘం ఎత్తబడక ముందే, అంటే ఈ రోజే ఇప్పుడే అది డిసైడ్ చేయబడింది. జయించువానిని నాతో పాటు నా సింహాసనంలో కూర్చుండబెట్టుకుంటాను. నా తండ్రి నన్ను ఎలాగైతే తన సింహాసనంలో కూర్చోబెట్టుకున్నాడో అలాగే జయించువానిని నాతో పాటు నా సింహాసనంలో కూర్చుండబెట్టుకుంటాను అంటాడు. ఇది అన్నిటికంటే చాలా హయ్యెస్ట్ బ్లెస్సింగ్ అండి. మీరు అడగాలి దేవుణ్ణి, ప్రభువా నేను ఎలాంటి జీవితం జీవిస్తే ఆ పొజిషన్లోకి నన్ను తీసుకెళ్తావు నాయన అని అడగాలి. అది ఒకరికే ఇస్తాడా, అది 10 మందికి ఇస్తాడా, అది 100 మందికి ఇస్తాడా తెలియదు అది. కానీ గిఫ్ట్ అయితే నేను గట్టిగా నమ్ముతున్నా, మీలో కొంతమంది తప్పనిసరిగా పొందుకుంటారు అని నమ్ముతున్నా. ఎందుకంటే ఈ రోజు నుంచి అలాంటి జీవితానికి మిమ్మల్ని మీరు అప్పగించుకుంటారు అని నమ్ముతున్నా. దేవుని బిడ్డ, ఒకటి విషయం గుర్తుపెట్టుకోండి, ఈ భూమి మీద మనకి ఇంకా ఎక్కువ సమయం లేదు. మీరు అనుకోవచ్చు, మాకు ఆయుష్కాలం ఉంది కదా, నా వయసు ఇప్పుడు 25 సంవత్సరాలు, నేను ఇంకొక 25 సంవత్సరాలు లేదా ఇంకొక 30, 40, 50 సంవత్సరాలు బతకొచ్చు అని అనుకోవచ్చు మీరు. కానీ ఆశ్చర్యమైన విషయం ఏంటి అని అంటే, సంఘం ఎత్తబడే దినాల్లోకి మనం వచ్చేసాం. నేను మాటి మాటికి చెప్తున్నానని విసుక్కోవద్దు. ఏ క్షణంలో అయినా ఏదైనా జరగటానికి అవకాశం ఉంది. మనం అంత సమీపంగా వచ్చేసాం, అంత దగ్గరగా వచ్చేసాం. మహా అయితే ఇంకొక 20 సంవత్సరాల కంటే ఎక్కువ సంఘం అయితే ఈ భూమి మీద ఉండదు.
అసలు 20 సంవత్సరాలు అనేదే పెద్ద నెంబర్ నేను చెప్పింది. దానికంటే తక్కువలోనే సంఘం ఎత్తబడబోతుంది. ఇమీడియట్గా మీరు ఆలోచించుకోవాల్సింది ఏంటంటే, ఇప్పటికిప్పుడు సంఘం ఎత్తబడి దేవుని సన్నిధిలో నిలబడితే, ఇప్పటికిప్పుడు మీరు ఇంతకాలం జీవించిన జీవితానికి దేవుడు లెక్కలు తీసి అందరి ఎదుట మిమ్మల్ని మెచ్చుకుంటూ ఇతను నా కోసం ఇలా చేశాడు అని చెప్పటానికి ఏమన్నా అలాంటి త్యాగాలు, అలాంటి కార్యాలు మనము చేశామా ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఇప్పుడున్న సంఘానికి, ఇప్పుడు మీరు వెళ్తున్న సంఘానికి, నేను నడిపిస్తున్న సంఘానికి, ఇప్పుడు భూమి మీద ఉన్న ఈ సంఘానికి, బైబిల్లో ఫస్ట్ స్టార్ట్ అయిన సంఘానికి రెండింటిని పక్క పక్కన పెట్టి చూసామనుకోండి, ఆ సంఘానికే ఎక్కువ బహుమానాలు వస్తాయి. ఎందుకో తెలుసా అండి? బైబిల్లో మొట్టమొదట స్టార్ట్ చేయబడిన చర్చ్ ఏదైతే ఉందో ఆ చర్చి వాళ్ళకే ఎక్కువ బహుమానం ఎందుకు వస్తుంది అని అంటే, వాళ్ళల్లో 90% మంది ఏ ఒక్కరూ న్యాచురల్గా చనిపోలే, అంటే ముసలోళ్ళు అయిపోయి చనిపోలే. చాలామంది హతసాక్షులు అయ్యారు. లూకా సువార్త రాసిన లూకాని ఒక ప్లేస్లో బాగా కొట్టారు, మెడకు ఒక తాడు కట్టారు, గుర్రానికి కట్టారు. గుర్రం మీద ఒక అతను కూర్చున్నాడు. ఆ గుర్రం మీద ఆయన్ని ఈడ్చుకుంటూ తీసుకుంటూ వెళ్ళిపోయారు. చాలా దూరం అలా లాక్కుని వెళ్ళిపోయారు. అప్పుడు అతని చర్మం ఒక చోట పడిపోయింది, చేతి అవయవాలు ఒక చోట పడిపోయినాయి. మొత్తం అలా రోడ్డు పడుగుతున్న ఆ రాళ్ళకి ఆటికి ఈటికి మాంసం అలాగా ముద్దలు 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 ముద్దలుగా అలా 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 వెళ్ళిపోయింది. అసలు ఎక్కడెక్కడ పడిపోయిందో, ఎముకలు బయటకు వచ్చేసినాయి. అలాంటి మరణము మరణించాడు ఈ లూకా అనే ఆయన. లూకానే కాదు, మీరు బైబిల్లో కొత్త నిబంధనలో ఫస్ట్ చర్చి దేవుని కొరకు ఏమైనా చేసిందా అని మీరు అడిగితే, ఆ ఫస్ట్ సంఘం వాళ్ళు, ఆ సేవకులు, ఆ దినాల్లో ఉన్న వాళ్ళు దేవుని కొరకు ప్రాణాలు అర్పించారు. దేవుని కొరకు ఏదైనా చేయటానికి ఇష్టపడ్డారు. ఆఖరిగా ఉన్నది మన చర్చే, మన తరమే. ఇప్పుడు మనం ఏమైనా చేస్తామా అని దానికి దీనికి కంపేర్ చేసుకుని చూస్తే ఇప్పుడున్న చర్చ అంతగా దేవుని కొరకు నిలబట్లా. అందుకనే దేవుడు లాస్ట్ డేని ఏం చేయబోతున్నాడంటే, చర్చి ఇలా ఎలబోయే ముందు ఇంకోసారి దేవుడు తన ఆత్మని సంఘం మీద కుమ్మరించబోతున్నాడు. చాలా బలమైన అభిషేకం కుమ్మరింపబడబోతుంది. అంత్య దినాల్లో మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరిస్తాను అని చెప్పాడు. ఇది నేను అప్పుడప్పుడు కొంతమంది న్యూస్ వింటాం.
అది ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయనకి క్రిస్టియన్స్ అంటే అస్సలు ఇష్టం ఉండదు. ఆయన ఒక జర్నలిస్ట్. ఆయన యూట్యూబ్లో న్యూస్ చదువుతూ ఉంటాడు. ఎప్పుడైనా సరే క్రిస్టియన్స్ గురించి వచ్చిందనుకోండి, వాళ్ళ లోపాలు ఎత్తుతూ వాళ్ళ గురించి చాలా ఘోరంగా మాట్లాడతాడు ఆ జర్నలిస్ట్ ఆయన. నాకు ఆయన ఎప్పుడైతే క్రిస్టియన్స్ గురించి న్యూస్లో చెప్తా ఉంటాడో ఆయన ముఖాన్ని గమనిస్తా, ఆయన వాడే పదాలని గమనిస్తా, చాలా హార్ష్గా ముఖం పెడతా ఉంటాడు. అయితే ఆయన ఒక న్యూస్ చదివాడు. ఏం న్యూస్ చదివాడు అని అంటే, దుబాయ్ ప్రిన్స్ అనుకుంటా. దుబాయ్ ప్రిన్స్ యేసు ప్రభువుని నమ్ముకున్నాడు. ఇక్కడ మన భారతదేశంలో ఎస్సీ ఎస్టీలు నమ్ముకుంటుంటే ఇప్పుడేంటో ఇప్పుడు ఇది పెద్ద పెద్దోళ్ళు యేసు ప్రభుని ఎందుకు నమ్ముకుంటున్నారో నాకు అర్థం కావట్లేదు అని న్యూస్లో చదువుతున్నాడు ఆయన. ఆయనకి ఇష్టం లేదు అది చెప్పటం. కానీ ఆయన ఏం చెప్తున్నాడంటే, వరల్డ్ లీడర్స్ యేసు ప్రభు వైపు తిరుగుతున్నారు, ఈ ముస్లిం ప్రిన్స్ ఎలా తిరుగుతాడు అనేది ఆయన ప్రశ్న. ముస్లిమ్స్ ఎలా దేవుని వైపు తిరుగుతారు అనేది. చివరి దినాల్లో ఉజ్జీవం ఎక్కడ ప్రారంభమవుతుందో తెలియదు. ఆ క్రౌన్ ప్రిన్స్ని అడిగారంట ఎవరు, ఎందుకోసం నువ్వు దేవుణ్ణి నమ్ముకుంటే నువ్వు నెక్స్ట్ ప్రిన్స్గా ఉండలేవు, దీనికి వారసుడిగా ఉండలేవు అని అంటే ఆయన ఏమన్నాడంటే, నేను అన్నిటినీ వదులుకోవటానికి ఇష్టపడే నేను యేసు ప్రభుని నమ్ముకున్నాను అని అన్నాడంట. నెక్స్ట్ పౌల్లాగా మాట్లాడుతున్నాడు, నేను సమస్తాన్ని పెంటతో ఎంచుకుంటున్నా యేసయ్యని నమ్ముకోవటానికి అని. అంటే హై లెవెల్ పీపుల్ కూడా ఈరోజు యేసు ప్రభుకి తమ జీవితాల్ని అప్పగిస్తూ లోకంలో వాళ్ళకు ఉండాల్సిన పొజిషన్స్ను వదిలిపెడుతున్నారు, ఐశ్వర్యాన్ని విడిచిపెడుతున్నారు, ర్యాంక్స్ను విడిచిపెడుతున్నారు. తక్కువ తక్కువ చేయబడినట్లుగా వాళ్ళ గురించి తక్కువగా చెప్తున్నా దాన్ని వాళ్ళు కేర్ చేయట్లా. యేసు ప్రభు చేతుల్లో కిరీటం ఉండిద్ది. ఆ కిరీటం తీసుకెళ్ళి అలాంటి వాళ్ళ తలల మీద పెడతాడండి. ఈ భూమి మీద దేవుని కొరకు మనం ఏదైనా అలాంటివి చేయగలిగితే, ఈరోజు మీరు చేయగలిగింది ఏదైనా ఉంది అని అంటే, ఈ భూమి మీద ఉన్నప్పుడే యేసయ్య కోసం జీవించడం నేర్చుకోవాలి.